వింధ్యాచలం అంటే కాశీకి ఇంచుమించుకు ఒక 80 నుంచి 90 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడ అమ్మవారు ఇప్పటికీ కొలువై ఉంది. మీరు రోజు విధాత్రి, వేదజనని, విష్ణుమాయ, విలాసిని ఈ నామాలు చూస్తున్నారు. అందులో ఏమని ఉంటుంది? వింధ్యాచల నివాసిని అని లలితా సహస్రనామంలో ఉన్నది. దుర్గా సప్తశతిలో కూడా తతస్థౌ నాశయిష్యామి వింధ్యాచల నివాసిని అని అమ్మవారి గురించి దుర్గా సప్తశతిలో రాబోతోంది మనకి, అక్కడ ఉంటుంది. అమ్మవారు వింధ్యాచల నివాసిని అనే పేరుతో ఉన్నది. వింధ్య పర్వతం మీద నివసించున్నది. ఆ వింధ్య పర్వతం ఎక్కడి నుంచి ప్రారంభమైంది? కాశీకి 90 కిలోమీటర్లు ఇంచుమించుగా ఉంటుంది. ఆ ప్రాంతం నుంచి మొదలయ్యి అలా మహారాష్ట్ర దాకా అదో పెద్ద శ్రేణి వింధ్య సాత్పురా పర్వతములు అంటారు. ఆ పర్వతం దగ్గర అమ్మవారు సూక్ష్మ రూపంలో ఉంటుంది. అష్టాదశ శక్తిపీఠంలో ఒక శక్తిపీఠం రేపు అక్టోబర్. ఏమి రూపం అంటే అసలు ఆ రూపం ఎందుకు చెప్తానంటే తప్పక జీవితంలో ఒకసారైనా వింధ్యాచల నివాసిని చూడాలి. ఆ వింధ్యాచలానికి చాలా పెద్ద పేరున్నది. మార్కండేయ పురాణంలో వింధ్యాచల నివాసిని యొక్క మహామహిమని అపూర్వంగా వర్ణించారు. పూర్వం వింధ్యపర్వతం విపరీతంగా పెరిగిపోయి ఆ తర్వాత అగస్త్యుని ద్వారా గర్వభంగం అయ్యాక అమ్మవారి గురించి తపస్సు చేస్తే అమ్మ ప్రత్యక్షమయ్యింది. అప్పుడు అమ్మని కలియుగ అంతవరకు నా గర్భ ప్రాంతంలోనూ శిరః ప్రాంతంలోనూ కొలువై ఉండమంటే అప్పుడు ఆవిడ ఇప్పుడున్న ప్రాంతంలో నేను సూక్ష్మ రూపంతో కొలువై ఉంటాను, కలియుగాంతం వరకు నీ కొండ మీద ఉన్నాను గనక, అచలము అంటే కొండ, వింధ్య అని పేరు కలిగిన అచలం గనక వింధ్య అచల వింధ్యాచల, ఇక్కడ నేను నివాసం ఉంటాను గనక వింధ్యాచల నివాసిని అనే పేరుతో ఉంటాను, దర్శన మాత్రం చేత ప్రజల్ని తరింపజేస్తాను అన్నదమ్మ. ఆ వింధ్యాచల నివాసినికి పక్కనే అఖండ గంగా నది ప్రవహిస్తూ ఉంటుంది. అక్కడ గంగా నది వర్షాకాలంలో అయితే బాగా ఎక్కువగా ఉంటుంది, ఉత్తర రోజుల్లో కొంచెం తక్కువగా ఉంటుంది, మోకాళ్ళ వరకు మాత్రమే ఉంటుంది వేసవకాలంలో. ఇప్పుడు మాత్రం బాగా నది ఉధృతంగానే ప్రవహిస్తుంది మొన్న మాత్రం. చాలా అపూర్వమైనది అక్కడ గంగ. ఆ గంగా నదికి ఎంత శక్తి ఉందో తెలుసా? సీతామాత కోసం రోజు గంగానది వచ్చి ఆవిడ కాళ్ళు కడిగేదట. దాన్ని బట్టి ఆలోచించండి. గంగానది తీరంలో వింధ్యాచలం మీద సీతారాములు కొంతకాలం ఉన్నారు. అరణ్యవాసంలో చాలా తిరిగారు వాళ్ళు. ముందు చిత్రకూట పర్వతం, చిత్రకూట పర్వతం నుంచేమో వింధ్యాచలం వచ్చారు. చిత్రకూట పర్వతం అంటే ఇప్పుడు ప్రయాగ దగ్గర నుంచి 120 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆ ప్రాంతం నుంచి వరుసగా గంగానది ప్రవహిస్తూ ఉంటుంది. ఈ వింధ్యాచలం దాకా వస్తుంది. ఈ వింధ్యాచలం దగ్గరికి సీతారాములు లక్ష్మణుడు వచ్చారు. ఆ కొండ మీద చాలా కాలం ఉన్నారు. అక్కడ ఉన్నప్పుడు వర్షాకాలం వచ్చింది. వర్షాకాలం రాని క్రితమేమో సీతారామ లక్ష్మణులు ముగ్గురు గంగలో స్నానం చేసేవారు. ఒకసారి ఏమైంది, రాముడు సీత లక్ష్మణుడు ఆ కొండ మీద ఉండగా భయంకరమైన తుఫాను వచ్చింది. బురద బురద నీరు వచ్చింది ఆ సమయంలో గంగానదిలో. అప్పుడు రాముడు అన్నాడు, ఇదేమిటి బురద నీరు, నాకు ఇప్పుడు నిర్మలంగా ఉన్న మంచినీళ్లు తాగాలనుంది అన్నాడు ఆయన. ఈ సమయంలో బురద నీరు తప్పలేదు, ఈ నీళ్లు తాగనంటున్నాడు. ఇంకో శాస్త్రం కూడా తెలుసుగా మీకు, సంవత్సరంలో 2 రోజులు అంబువాచి అంటారు. అంటే ఏమిటి, శ్రావణ మాసంలో పూర్ణిమ అంబువాచి. ఆ రోజుల్లో పొరపాటును కూడా నీళ్లు తాగకూడదు, అంటే నది బయట ఉన్నట్లు లెక్క ఆ రోజుల్లో. అటువంటి నీళ్లు తాగడం దోషం, అది అంబువాచి దినం. ఈ నీళ్లు రాముడు తాగను, నాకు నిర్మల జలం కావాలన్నాడు. అప్పుడు సీత గంగాజలం తాగకూడదు, అదేమో ఇప్పుడు వరదతో ఉంది, పైగా అది బహిష్టు దోషంతో ఉంది, రాముడేమో నిర్మల జలం కావాలంటున్నాడు, ఎలాగా అని ఒక క్షణం ఆలోచనలో పడింది. అప్పుడు ఇంతలో మళ్ళీ రాముడు సీత దాహం అన్నాడు.
వెంటనే అమ్మవారు సీతాదేవి కొంచెం పక్కకొచ్చి, పక్కనే దగ్గరలో ఉందిగా మరి వింధ్యాచల నివాసిని, ఆవిడ భక్తితో ప్రార్థించింది. జగన్మాత, రామచంద్ర ప్రభువు కోసం కాసిన మంచినీళ్ళు ఇమ్మంటే అప్పుడు అమ్మ ప్రత్యక్షమై తన చేతిని ఇలా చాచి ఆ కొండ మీద వర్షం కురిపించింది. ఈ కొండ మీద నుంచి నీరు కలియుగాంతం వరకు కొంచెం కొంచెం సన్నగా ధారగా ప్రవహిస్తుంది. నీ పేరు మీదుగా ఇది సీతాకుండమని పిలువబడుతుంది. ఈ నీరు రాముడికి తాగడానికి ఇయ్యంది అమ్మ. ఆవిడ ఆనందపడి అమ్మకి నమస్కరించి ఆ సీతాకుండంలో ఉన్న జలాన్ని, అమ్మవారి చేతి నుంచి వచ్చిన జలాన్ని రాముడి దగ్గరికి దొన్నెలో, ఆకు దొన్నెలో పట్టుకెళ్ళి ఇచ్చింది. అంటే తామరాకులు ఇలా దొన్నెలా తయారు చేసి నీళ్లు పట్టించింది. రాముడు ఆ నీళ్లు తాగి, ఎంత నిర్మల జలం, ఎంత రుచిగా ఉన్నాయి, అద్భుతం, ఇది ఎక్కడి నుంచి తెచ్చామంటే ఇదంతా మీ ప్రభావం అంది ఆవిడ. అంతేగా నేను అమ్మని ప్రార్థించి అమ్మ ప్రత్యక్షమైందని నేను చెప్పలే. మహాత్మురాళ్ళు ఎప్పుడూ కూడా అదేంటంటే అలా అంటారు, నేను పిలిస్తే అమ్మ పలుకుతుంది అనరు. ఇదంతా మీ ప్రభావం అంది. అలాగా ఆ ప్రభావంతో ఇంకో పని చెయ్యి, ఇప్పుడు మంచినీళ్ళు తాగానుగా కడుపు అంతా కరకరలాడుతుంది, ఆకలి అన్నాడు ఆయన. ఇప్పుడు రాముడు మళ్ళీని, ఈవిడికి మళ్ళీ మొదలుకొచ్చింది వ్యవహారం. అసలే ఆ సమయంలో ఎక్కడా మాట వరుసకు ఒక్క పండు లేదు, కాకులు కూడా అల్లాడిపోతున్న సమయం అది. అందుకని మళ్ళీ పక్కకొచ్చి అమ్మవారిని పిలిచి జగన్మాత అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే అని ప్రార్థించగానే మళ్ళీ అమ్మ వచ్చింది. ఇందాక మంచినీళ్ళు అంటే ఇచ్చావు తల్లి, మళ్ళీ మా ఆయన మంచి భోజనం అంటున్నాడు, మంచి భోజనం అన్నాడు, భోజనం కావాలనగానే టక్కున అన్నపూర్ణాదేవి అపూర్వమైన పిండి వంటల్ని ప్రసాదించింది. అక్కడ చిన్న గుహ ఉంది, అక్కడ ఆ గుహలో రకరకాల పిండి వంటలు ఇచ్చిందిట. 84 రకాల భక్ష్యభోజ్యాలు ఇచ్చింది. సీతాదేవి రాముణ్ణి లక్ష్మణుణ్ణి అక్కడికి తీసుకొచ్చి, ఇదిగో ఈ గుహలో ఉన్నాయి తినండి అని కడుపు నిండా పెట్టగానే అప్పుడు రాముడు నవ్వి, నువ్వు ప్రార్థిస్తే అమ్మ మంచినీళ్ళు ఇచ్చింది, ఇప్పుడు భక్ష్యాలు ఇచ్చింది, ఆ మాత్రం నీలో సగం నేను, నాకు తెలీదా? మనకి ఇంత ఉపకారం చేసిన అమ్మవారు కలియుగాంతం వరకు మానవులను అనుగ్రహించాలి. ఆవిడ్ని కలియుగాంతం వరకు ఈ కొండ గుహలో అష్టభుజాదేవిగా కొలువై ఉండమని ప్రార్థించు సీత అన్నాడు. అప్పుడు అమ్మ సీత మళ్ళీ ప్రార్థించి, కలియుగాంతం వరకు ఈ గుహలోనే రాముడికి మాకు ఆహారం పెట్టిన ఈ గుహలోనే 8 చేతులతో ప్రత్యక్షమై విగ్రహ రూపంతో కొలువై ఉండమ్మా, మేము నిన్ను పూజిస్తాం, మా తర్వాత కలియుగ ప్రజలు కూడా నిన్ను సేవిస్తారు, అష్టభుజాదేవి అనే పేరుతో ఇక్కడ కలియుగాంతం వరకు ఉండమంటే అమ్మవారు అష్టభుజములతో అక్కడ కొలువయ్యింది. ఇప్పుడు ఆ కొండ అక్కడ ఉన్నదనమాట, వింధ్యాచలం దగ్గర. ఆ కొండ గుహలో ఉంటుంది అమ్మ. ఆవిడ అష్టభుజాదేవి. ఆ తల్లికి నమస్కరించిన వాడు ఎప్పుడు ఆఖరికి మాడి మరణించడు. నేను దానికి ఉదాహరణ నేనే, ఎవరో అక్కర్లా. అంత గొప్ప అపూర్వమైనటువంటి ప్రాంతం. అక్కడ ఏంటంటే ఆ గుహలోకి సన్నగా ఉన్నవాడు వెళ్ళగలుగుతాడు, కొంచెం బకాసురుడిలా ఉన్నవాడు వాడు దూరితే వెళ్ళిపోతాడండి. గుహలోకి దూరి వెళ్ళాలి. దూరే అందరం కూడా అలా సన్నగా ఉంటుంది ఆ గుహ లోపలికి దారి. లోపలికి వెళ్ళి వంగి కూర్చుని ఇలా పాక్కుంటూ దర్శనం చేసుకుని మళ్ళీ బయటకు వచ్చేస్తాం. అసలు ఏం అపూర్వమైన రూపం అంటే ఆ గుహలోకి వెళ్ళినప్పుడల్లా శరీరానికి ఏదో తెలియని ఆనందం వస్తుంది, శరీరం గగురుపాటుకు గురవుతుంది. నేను చాలా పర్యాయాలు అమ్మ అనుగ్రహం వల్ల ఆ తల్లిని చూడగలిగాను. అమ్మ